ఆకర్షణ శక్తి, అఫర్మేషన్స్, విజువలైజేషన్స్, మేనిఫెస్టేషన్స్ మీద ఎక్కువ మంది నన్ను అడుగుతూ ఉంటారండి. లా ఆఫ్ అట్రాక్షనే కాదండి, లా ఆఫ్ యాక్షన్ కూడా కావాలని చెప్పేసి రెండు కలిపి రాసిన పుస్తకం ఇది. ఓన్లీ ఆకర్షణ శక్తి, లా ఆఫ్ అట్రాక్షన్ మీద కూర్చోకుండా లా ఆఫ్ యాక్షన్ కర్మ మీద కూడా ఆధారపడాలన్నది. అఫర్మేషన్స్ ఎలా చేసుకోవాలి, విజువలైజేషన్స్ ఎలా చేసుకోవాలి, మేనిఫెస్టేషన్స్ ఎలా చేసుకోవాలి అనేది ఎవరు పడితే వాళ్ళు ఇప్పుడు హాట్ టాపిక్ అనమాట. దాంట్లో నూటికి తొంభై శాతం మంది బద్ధకాన్ని పెంచే ఏకైక టెక్నిక్గా ఆకర్షణ శక్తి ముద్రపడిపోయిందండి. ఊరికనే అబ్బరకదబ్బర అన్నట్టుగా వచ్చే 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 అంటే వచ్చేస్తున్నట్టుగా ఫీల్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే బద్ధకం పెరిగిపోతుంది. యాక్షన్ కూడా కావాలి దానికి. దానికి అద్భుతమైన పుస్తకం అండి ఈ పుస్తకం. మీరు కానీ చదవగలిగితే చాలా వండర్ఫుల్ ఇది వస్తుంది అనమాట మీకు. సుమారుగా ఒక రెండు మూడు వందల పేజీలు ఉన్న ఈ పుస్తకం ఏంటంటే ఆకర్షణ శక్తి ఎలా ఉంటుంది, ఏ విధంగా సక్సెస్ వస్తుంది, ఏ విధంగా మీకు జీవితంలో వస్తుంది, విజువలైజేషన్స్ ఎలా చేయాలి, అలాగే అఫర్మేషన్స్ ఎలా చేయాలి, మేనిఫెస్టేషన్స్ అంటే ఏంటి, ఏ టైంలో ఏం చేస్తే బాగుంటుంది, అది పనిచేస్తుందా పనిచేయదా, చాలా ఈజీ లాంగ్వేజ్లో సులభంగా మీకు మీరు ఓన్గా చేసుకోవడం కోసం రాసిన ప్రాక్టికల్ టెక్నిక్స్ అండి. అది చాలా బాగుంటుంది, ఈజీగా ఉంటుంది, సులువుగా ఉంటుంది. మీరు బ్రెయిన్కి ఒక ఫ్రీక్వెన్సీ ఉంటుందండి. ఆ ఫ్రీక్వెన్సీలో మనం అనుకున్నప్పుడు ఏంటంటే మనం దేనికోసం అనుకుంటున్నాం ఆ లెవెల్లో మీకు ట్యూన్ ట్యూన్ అవ్వడం ఉంటుందన్నమాట. You are the big magnet. యద్భావం తద్భవతి, యథా మనసు తథా శరీరము. మీరు ఏమనుకుంటే అది జరుగుతుంది. యద్భావం తద్భవతి. I can అనుకుంటే సక్సెస్ అవుతుంది, I can't అనుకుంటే ఫెయిల్ అవుతుంది. ఒక మెంటల్ ఎక్సర్సైజ్ లాంటిది. ముఖ్యంగా ఫైవ్ ఏఎం క్లబ్ అని చెప్పేసి రాబిన్ శర్మ రాస్తాడండి. వండర్ఫుల్ బుక్ అది. ఆ టైంలో ఇరవై నిమిషాలు విజువలేషన్స్, ఇరవై నిమిషాలు మీరు చదవడం, ఇరవై నిమిషాలు ఒక యాక్టివిటీ, ఇలాగా మూడు ఇరవైలు అరవై అంటే వన్ అవర్ కానీ మీరు స్పెండ్ చేయగలిగితే మీరు ఏం కావాలితే అది పొందొచ్చు అనేది ఒక అద్భుతమైన బుక్ అండి అది. మీరు అనుకుంటే జరుగుతుంది అనుకున్నప్పుడు అనుకోవడానికి తగినట్టుగా బ్రెయిన్కి ఒక యాక్టివిటీ కావాలి, బ్రెయిన్కి ఒక శక్తి ఉండాలి. మన ఆలోచన మన చేతులు మారే ముందు మన శక్తిని బయటికి పంపిస్తాయి అనమాట. మీరు ఆలోచించే దాన్ని మీరు స్పష్టంగా ఇష్టపడి అనాలి, నమ్మి అనాలి, కన్ఫర్మేషన్తో ఉండాలి, పాజిటివ్ భావన ఉండాలి. రోజు పొద్దున్న మధ్యాహ్నం సార్ మూడు నిమిషాలు మూడు నిమిషాలు మీరు ప్రాక్టీస్ చేసినా సరే మీలో శక్తి బయటకు వస్తుంది. దాన్ని యుక్తిగా వాడడం నేర్చుకోవాలి. ఎంత శక్తివంతంగా మీరు మారుతారంటే అంత శక్తివంతంగా మీరు అనుకున్నప్పుడు మారుతారు. బలంగా నమ్మాలి, తీవ్రంగా కష్టపడాలి. ఇష్ట కార్య ఫల సిద్ధిరస్తు. ఇష్ట లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఒక టీ కప్పు అంత ఈజీగా వచ్చేసింది అని అనుకుని ప్రాక్టీస్ ఒకటే చేసి ప్రయత్నం ఆపడం కాకుండా ఇష్ట కార్యఫల సిద్ధులు వస్తారని నమ్మాలి, కష్టే ఫలం నమ్మాలి, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారని నమ్మాలి. బట్ ఏ జీరో అయినా సరే హీరో అవ్వగల శక్తి బ్రెయిన్కు ఉందండి. బ్రెయిన్ ఒక మ్యాగ్నెట్, మీరు ఒక మ్యాగ్నెట్. మీరు ఏమనుకుంటే దాన్ని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఒకే పద్ధతిలో అండి వాటిని పరస్పర విరుద్ధమైన భావాలు కాకుండా పరస్పరం ఆకర్షించుకుంటే అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మనం అనుకుంటే అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది. మన మనసు ఒక సృష్టికర్త, దానికి ఒక కర్మ యాడ్ అవ్వాలి. కర్త కర్మ మీరే అని నమ్మాలి. నమ్మడానికి తగిన ఒక ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేశారంటే మీకు అలా అవుతుంది. ఒక ఆలోచన మొదట మనం ఏదో ఆలోచిస్తాం, భావన ఆలోచన మీద ఒక భావన కలుగుతుంది. దృఢ నమ్మకం ఏదైతే ఉందో అది నిజమవుతుందని నమ్మి మనం ప్రయత్నించాలి. తర్వాత ఆచరణ అంటే ప్రాక్టీస్ చేయాలన్నమాట, అప్లై చేయాలి, ఎఫర్ట్ పెట్టాలి. కృషితో నాస్తి దుర్భిక్షం, కష్టే ఫలి, అలసటలోనే ఆనందం, జో కానా హై సోనా నహి. చాలా అద్భుతమైన టెక్నిక్స్ అండి, సింపుల్గా టెక్నిక్స్. అది అఫర్మేషన్స్ ఎలా చేసుకోవాలో కూడా నేను మీకు దీంట్లో రాశానండి. అద్భుతంగా ఉంటుంది. Power of affirmations, mantras that hold your mind, mantra that hold affirmations. నేను బాగుపడతాను అనేది పోస్ట్ చెప్పినట్టు, నేను బాగున్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను, నేను శక్తివంతుణ్ణి, నేను డబ్బున్న వాడిని, సంపద సృష్టికారుని. ఈ విధంగా నువ్వు ఏ ఏ విధాలుగా అఫర్మేషన్స్ ఇచ్చుకోవాలి, ఆనందంగా, ఆరోగ్యంగా, హ్యాపీగా ఎలా ఉండాలి, సంపద సృష్టికి కారణం అవ్వాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, భార్య భర్త ప్రేమను ఎలా ఆకర్షించాలి, కపుల్స్ని ఒకరికొకరు హ్యాపీగా ఉండడం ఎలా, అత్త కోడల మధ్య గొడవల నుంచి బయటపడాలా, మౌడి పిల్లల మధ్య గొడవల నుంచి బయటపడాలా, ఫలితాలు ఏవైనా సరే మన ఆలోచన విధానాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, హ్యాపీగా ఉండడానికి తగినట్టుగా super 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 techniques అండి. రెండు వందల యాభై మూడు వందల పేజీలు ఈ పుస్తకంలో మీరు ఎలా కావాలో అలా మలుచుకోగల శక్తి సంబంధాలు ఉంటాయి. ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుంది మీకు? గ్రో హెల్దీ వెల్దీ వైది అనే యాప్లో దొరుకుతుందండి. డాక్టర్ క్రాంతికర్ అనే యాప్లో ఉంటుంది. ఇవన్నీ కూడా డిజిటల్ బుక్లు కానీ హార్డ్ బుక్స్ కాదు. మీరు కొన్న వెంటనే ఆటోమేటిక్గా కంటెంట్ అనే సెక్షన్లో మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా మీ సెల్ ఫోన్లో కావచ్చు, మీ ఇంట్లో స్మార్ట్ టీవీ అంటే స్మార్ట్ టీవీలో కావచ్చు, ల్యాప్టాప్లో కావచ్చు, డెస్క్టాప్లో కావచ్చు, ఆర్ ఈ రీడర్ అనే ఈ రీడర్స్ ఉంటాయి, దాంట్లో కూడా మీరు చదువుకోవచ్చు. అంటే అమెజాన్ వాడి బుక్కులు ఉంటాయి కదా, అటువంటి బుక్కులు కూడా మనం చదువుకోవచ్చు. మంచి పుస్తకం అండి.
మీరు ఆరోగ్యం కావాలితే ఆరోగ్యాన్ని అట్రాక్ట్ చేయొచ్చు, ఆనందం కావాలితే ఆనందాన్ని అట్రాక్ట్ చేయొచ్చు, హ్యాపీనెస్ని కావాలితే హ్యాపీనెస్ని అట్రాక్ట్ చేయొచ్చు. జీవితంలో మీరు ఏం కావాలనుకుంటే అది పొందడానికి తగినట్టుగా శక్తి, యుక్తి, ఆ టెక్నిక్స్, టిప్స్ అన్నీ దీంట్లోనే ఉంటుంది. కోరుకున్న వాళ్ళకు కోరుకున్నంత ఆరోగ్యం, పొందాలనుకున్న అంత ఆనందం, సంతోషం, డబ్బు ఉండాలి. ఆ విజన్ని మీరు డెవలప్ చేసుకోవాలి, విజనరీగా మారాలి. అఫర్మేషన్స్, మేనిఫెస్టేషన్స్, సంకల్ప బలాన్ని మీరు పొందగలగాలి. ఆ పొందడానికి తగినట్టుగా హ్యాపీనెస్ మీకు ఉంటుంది. బోల్డ్ బోల్డ్ సమాచారం ఉంటుందండి. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు చదవండి. దాంట్లో ప్రాక్టికల్ టిప్స్ ఏవైతున్నాయో అది ప్రాక్టీస్ మొదలు పెట్టండి. వీలైతే తెల్లారుజామున అయితే ఇంకా బాగా ఉంటుంది. అయినప్పటికీ ప్రతిసారి చేయొచ్చు, నిద్రపోయే ముందు, మధ్యాహ్నం కావచ్చు, ఇంకోటి కావచ్చు. సో ఈ పుస్తకంలో నేర్చుకున్న ముఖ్యాంశాలు ఏంటంటే law of attraction సూత్రం, మీరు ఏమనుకుంటే అదే వైపు వస్తుంది. అఫర్మేషన్ రోజు చెప్పే మాటలు. సో విజువలైజేషన్స్ ఎలా చేసుకోవాలి, మేనిఫెస్టేషన్స్ ఎలా చేసుకోవాలి. ఫైనల్గా మీ చేతుల్లో ఉన్నది మీ శక్తి, ఆ శక్తిని ఎలా వాడుకోవాలి. ఈ పుస్తకం కావాలనుకుంటే గ్రో హెల్దీ వెల్దీ వెజ్ అనే యాప్ ఉంటుందండి, దాంట్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతికరణ్ యాప్ ఉంటుందండి, దాంట్లోకి వెళ్ళి మీరు ఉపయోగపడుతుందండి. ముందు ఆ రెండు యాప్లు డౌన్లోడ్ చేసుకుని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రాక్టికల్గా కావాలనుకుంటే నా ట్రైనింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అయ్యండి. Bye, I love you all.